అందాల రాజు వస్తాడు మందారమాల వేస్తాను, జగమే తదాస్తు అంటుంది, నేడే వివాహమవుతుంది, నేడే వివాహమవుతుంది. ఓ అందాల రాజు వస్తాడు మందారమాల వేస్తాను, జగమే తదాస్తు అంటుంది, నేడే వివాహమవుతుంది, నేడే వివాహమవుతుంది, నేడే వివాహమవుతుంది. నుదుట బాసికము నూతన కాంతుల మెరిసే, మదిలో కోరిక మంగళ గీతం పాడే. నోచిన కనులే వేయి వలపులై పూచే, పూచిన వలపుల పులకరించినే నేడే. ఓయమ్మా ఓయమ్మా ఓయ్ ఏమంటావ్? అందాల రాజు వస్తాడు మందారమాల వేస్తాను, జగమే తదాస్తు అంటుంది, నేడే వివాహమవుతుంది, నేడే వివాహమవుతుంది. బుగ్గన పెట్టిన నల్ల చుక్క తానవ్వే, సిగ్గు బరువుతో కన్నె వలపు తల వంచే, జడలో పుట్టిన మొగలి పువ్వు దీవించే, జన్మ జన్మకు అతడే నా మగడమ్మా. ఓయమ్మో ఓయమ్మా ఓయ్ ఏమంటావ్? అందాల రాజు వస్తాడు మందారమాల వేస్తాను, జగమే తదాస్తు అంటుంది, నేడే వివాహమవుతుంది, నేడే వివాహమవుతుంది, నేడే వివాహమవుతుంది, నేడే వివాహమవుతుంది.